Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ఎలాంటి మిరప రకాలను ఎంచుకోవాలి, మిరప రకాలను ఎంచుకోవడం కోసం తీసుకోవాల్సిన నియమాలు ఏంటి, అలాంటి నియమ నిబంధనలు ఏంటి, ఎలాంటి రూల్స్ పాటించి మనం విత్తనాలు తీసుకుంటే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది, అలాగే ఈ వైరస్ల విషయంలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ ఎంతవరకు మనకు మార్కెట్లో మనకు సెట్ అయ్యే విత్తనాలను ఏ విధంగా ఎంచుకోవాలన్న పూర్తి వివరాలు నేను మీ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోలో నిక్కచ్చినటువంటి కొన్ని రకాల నిజాలు అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. రైతును మార్చడానికి మేము గత రెండు సంవత్సరాల నుంచి చాలా ప్రయత్నం చేస్తున్నాం. అయినా కూడా ఇంకా కూడా ఇంకా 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 రైతు డౌన్ అయిపోతున్నాడే తప్పితే సొంతంగా తెలుసుకునేది అయితే ఏమీ లేదు. నేను గమనించిన వారికైతే తెలుసుకోవాలన్న ఆసక్తి అయితే రైతుకి ఎంత మాత్రం లేదు. మేము మా ఛానల్ తరపు నుంచి వెళ్ళి మొక్కకు అసలు మెయిన్గా మా ఛానల్ ఇంతవరకు మందుల గురించి అయితే ఏం చెప్పలేదు. ఎందుకంటే నాకు మందుల గురించి తెలియనంత అమాయకునైతే ఏం కాదు. అయినా కూడా ఎందుకు చెప్పలేదంటే ఈ అడ్డగోలు మందులు నువ్వు లోకల్ షాప్లో పోయినా కూడా చెప్తారన్న ఫీలింగ్ నాది. ఎందుకంటే కెమికల్స్ అనేవి లోకల్ షాప్ మహా అంటే తేడాలు ఉంటాయి, కొద్దిగా కొద్దిపాటి తేడాలు ఒకే టెక్నికల్లో. ఇప్పుడు for example fipronil six five percent Regent అనే పేరుతోటి ఇస్తాడు, ఇంకోటి వచ్చేసి ఏజెంట్ అనే పేరుతోటి వస్తాడు. అంతే తేడా తప్పితే అక్కడ ఇచ్చేది విప్రోనిల్లే. లేదంటే అదే తామర పురుగుకు పనిచేసే ఎమామిక్తిన్ బెంజోనేట్ ఇస్తాడు, లేదంటే మన వేరే ఇంకేదైనా టెక్నికల్ ఇస్తాడు తప్ప పెద్దగా మారేదైతే ఉండదు. బయోలు కాకుండా కెమికల్స్ లోకల్ షాప్ లో తీసుకుంటే బాగుంటది అనేది నా నా ఇంటెన్షన్. సో అందుకే నేను మందులు అయితే పెద్దగా ఏం చెప్పలేదు. నెక్స్ట్ ఇయర్ నుంచి నా మందుల వీడియోస్ కూడా నేను ఖచ్చితంగా చేస్తాను. ఇక మనం సమాజం మారినప్పుడు మనమే కొంతవరకు వాళ్ళకి అర్థమయ్యే విధానం చెప్ప చెప్ప చెప్పడమే బెస్ట్ ఆప్షన్ నేను అనుకుంటున్నాను. అయితే ఇక మిరప విత్తనాల విషయంలో ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలనేది మనం చూసుకున్నట్లయితే, నేను ఈ ఇయర్ ఆల్మోస్ట్ ఆల్ రాష్ట్ర తెలుగు రాష్ట్రాలు రెండు కూడా తిరిగాను. ఈ రెండు రాష్ట్రాల్లో నేను గమనించిన విషయాలు ఏంటంటే, ఒకే విత్తనం ఫర్ ఎగ్జాంపుల్ ఇది అదే అని చెప్పను కానీ ఒకే విత్తనం ఖమ్మం జిల్లా రైతులు నా వీడియో చూస్తున్నట్లయితే ఈ టేకులపల్లి, అలాగే మన ఈ తల్లాడ, ఇంకా మనకు ఈ భద్రాచలం ఏరియాలో వైరస్లు ఈ సంవత్సరం చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఖమ్మంలో కూడా చాలా వరకు వైరస్లు అనేది రాలేదు. వైరస్లు అయితే రాలేదు, తామర పురుగు కాదు, వైరస్ అనేది రాలేదు. వైరస్ గుబ్బు గుబ్బ మీకు తెలుసు కదా, గుబ్బ అనేది చాలా వరకు రాలేదు. అదే మనకు సత్తెనపల్లి ఇప్పుడు పల్నాడు జిల్లాలోకి వెళ్ళిపోతే పల్నాడు జిల్లాలో ఈ సంవత్సరం వైరస్లు అదే విత్తనానికి వైరస్లు బాగా వచ్చినాయి. అయితే చాలా వరకు మనం వీడియోస్లలో వైరస్ రాలేదని చెప్పేసి వీడియోలు వస్తూనే ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్లో వీడియోలు వస్తూనే ఉంటాయి. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పల్నాడు జిల్లాలో వైరస్లు వస్తే ఖమ్మం జిల్లాలో ఈసారి ఎందుకో వైరస్లు రాలేదు. అలాగే మన నల్గొండ జిల్లాలోకి వచ్చేసరికి వైరస్లు మామూలుగానే ఉన్నప్పటికీ వైరస్లు వచ్చాయి, కాకపోతే మామూలుగా ఉన్నప్పటికీ మామూలుని తమ్మ తామర పురుగు అనేది విపరీతంగా ఇబ్బంది పెట్టింది. At the same time Kurnool జిల్లా ప్రజలకు కూడా తామర పురుగు ఉధృతంగా ఉంది. అలాగే వైరస్లు అయితే మీడియం గానే ఉన్నాయి, అంత హెవీగా అయితే రాలేదు. ఈ సంవత్సరం వైరస్లు ఎవరిని కూడా మామూలుగా రెగ్యులర్ రకాలు వేసే వాళ్ళకు కూడా వైరస్లు అనేవి పెద్దగా ఏం రాలేదు, చాలా తక్కువగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే తామర పురుగు కొన్ని ఏరియాల్లో ఇబ్బంది పెట్టింది, కొన్ని ఏరియాల్లో వైరస్లు బాగా ఇబ్బంది పెట్టినాయి. అలాగే ఇప్పుడు ప్రజెంట్ నల్ల తామర విషయంలోకి వస్తే కూడా నిన్న మొన్నటి దాకా పల్నాడు జిల్లాలో పెద్ద నల్ల తామర అయితే లేదు, ఇప్పుడు నల్ల నల్ల తామర విజృంభిస్తుంది. అలాగే మన కరీంనగర్ ఆ ఏరియాలోకి పోతే ఈ సంవత్సరం వైరస్లు ఉన్నాయి, మహబూబాబాద్ జిల్లాలో కూడా వైరస్లు ఉన్నాయి. కానీ మనకు అదే టేకుల టేకులపల్లి, ఈ తల్లాడ ఏరియాలో పోతే వైరస్లు అనేది చాలా అంటే చాలా తక్కువ ఈ సంవత్సరం. కాబట్టి ఒక రైతు విత్తనాన్ని ఎంచుకునే ముందు మీరు ఒకసారి గమనించాలి. చాలా వీడియోలో చెప్పాను. మీరు నేను చెప్పిన వీడియోలో నేను ఒక విత్తనం గురించి వీడియో చేస్తే అదే విత్తనం కొనాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నన్ను ఒకసారి మీ ప్రాంతానికి సెట్ అవుతుందా కావట్లేదా అని అడిగే తీసుకోమని చెప్పాను. ఎక్కడ కూడా నేను వీడియో చేసినంత మాత్రాన మీరు ఆ విత్తనం కొనాలనేది రూల్ అయితే ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ నా పర్సనల్ విషయం చెప్తున్నాను. నేను మీకు షూరిటీ ఇస్తాను. ఇప్పుడు మామూలుగా నన్ను నమ్మి విత్తనం తీసుకుంటే మాత్రం నన్ను అడగండి, మా టీంను అడగండి. మా టీంను అడిగితే హండ్రెడ్ పర్సెంట్ మీకు అష్యూర్ చేస్తాం. మామూలుగా పంట పూర్తి అయ్యేంత వరకు కూడా తక్కువ పెట్టుబడిలో, మీకు రెగ్యులర్ పెట్టుబడిలో కాకుండా తక్కువ పెట్టుబడిలో అయ్యే విధంగానే మేమైతే నా ఛానల్ మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడగానే నేను పెద్ద పెద్ద మందులు అయితే చెప్పను. ఇంకొకటి మిగతా వాళ్ళు చూసే వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, నేనైతే స్టార్ట్ చేసింది అయితే ఒక ఫెయిల్యూర్ నుంచి, ఈ ఈ వ్యవస్థను స్టార్ట్ చేసింది ఒక ఫెయిల్యూర్ నుంచి. నేను ఆర్గానిక్ ఫార్మింగ్ అని చెప్పేసి జాబ్ మానేసి వచ్చి వ్యవసాయం చేసి ఫెయిల్ అయిన వాడిని. ఆ ఫెయిల్యూర్ నుంచి నేను పుట్టుకొచ్చిన వాడిని. అందుకే నాకు కొద్దిగా వెనుక గొప్ప వెనక వెనక సపోర్ట్ ఉంది కాబట్టి, నాకు ఆస్తి ఉంది కాబట్టి నేను నేను నిలదొక్కుకోగలిగాను. కానీ ప్రతి ఒక్క రైతు ఆ విధంగా ఉండడు. కాబట్టి నన్ను నేను నిలదొక్కున్నాను కాబట్టి పక్క రైతు నాలా లేని రైతు పడిపోకూడదన్న ఉద్దేశంతో ఈ పన్నెండు మందిని ఒక చోటుకు చేర్చి వాళ్ళందరితో ఒక కమ్యూనిటీ బిల్డప్ చేసి చేస్తున్నాను. నేను ఏ యూట్యూబర్ని ఏమనట్లేదు, ఎవ్వరి మార్కెట్ వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం అంటే వాళ్ళు చేసుకోవచ్చు. కానీ రైతులు మార్చాలన్నది నేను మెయిన్గా నా మెయిన్ ఇంటెన్షన్. ఎవరిని నేను ఏమనట్లేదు. నా వీడియోలు చాలా మంది చూస్తారు, చూసి మాకు ఎగెనెస్ట్గా చెప్తున్నాడు అనుకుంటారు. అస్సలు మీకు మీ గురించి నేను ఎక్కడ ఎగెనెస్ట్గా చెప్పను. ఎందుకంటే నాకు మీతో అవసరం లేదు. నా నా వ్యక్తిత్వం ఏంటంటే నా వరకు నేను పడ్డ బాధ కానీ ఇంకా చాలా మంది రైతులు పడే బాధ బాధ పడకూడదు. చేస్తే చేసే అవసరం లేకుండా వెళ్ళిపోవచ్చు. నా ఉద్దేశంలో మాత్రం చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు చెప్పే మాట ఏంటంటే లాభ నష్టాలు చూసుకుంటే వ్యవసాయం చేయలేదని చెప్పేసి చెప్తుంటారు. కానీ నా ఉద్దేశంలో ఒకటి చెప్పనా, లాభం లేకుండా నువ్వు వ్యవసాయం చేస్తున్నావు నువ్వు మూర్ఖునివే. ఎందుకంటే నీ పెళ్ళాం పిల్లలకు బువ్వ పెట్టకుండా పక్కన పెళ్ళాం పిల్లలకు బువ్వ పెడితే నేను అన్నదాత అన్నారు, ఖచ్చితంగా అన్నారు. మన కుటుంబం కడుపు నింపి పక్కన వాళ్ళ కడుపు నింపితేనే అన్నదాతవి. అంతేగాని కుటుంబాన్ని పస్తులుంచి మరి పక్కన వానికి అన్నం పెడితే వాడిని అన్నదాన అన్నదాత అన్నారు, మూర్ఖుడు అంటారు నా దృష్టిలో మాత్రం. కాబట్టి మీరు నష్టపోయేదే పక్కన వారికి బువ్వ పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ కంటిన్యూషన్లో వ్యవసాయాలు ఫెయిల్యూర్స్ వస్తున్న హండ్రెడ్ పర్సెంట్ వ్యవసాయం మానేయండి తప్పితే అప్పులు చేసి వ్యవసాయం చేయమాకండి. ఎందుకంటే రోజు రోజుకు మార్కెట్ చూస్తుంటే ఒకసారి మిరప మార్కెట్ మీరు ఒకసారి గమనించుకున్నట్లయితే దారుణంగా పడిపోతుంది. ఎందుకు పడిపోతుంది తెలుసా? వన్ అండ్ ఓన్లీ రీజన్, బయట కంట్రీస్ అనేవి మన మన ప్రొడక్ట్స్ రిజెక్ట్ చేయడం వల్ల, మన మిరపని రిజెక్ట్ చేయడం వల్ల. ఒక్క రైతు యాభై అరవై సార్లు మందులు కొడితే, విచ్చల విడిగా మందులు కొడితే మీరు మాత్రం ఎలా తింటారు చెప్పండి? ఒక్క మాట ఆలోచించుకోండి. ప్రతిరోజు కల్తీ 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 అంటున్నారు, మీరు చేస్తలేరా కల్తీని? విచ్చల విడిగా మందులు, ప్రతిరోజు మందు, ప్రతిరోజు ముప్పై క్వింటాలు పండియకుంటే ఏమైతుంది? నలభై క్వింటాలు పండియకుంటే ఏమైతుంది? ఇరవై క్వింటాలు పండించి ఇరవై లక్షలు, ఇప్పుడు పది రూపాయలు పెట్టి పది రూపాయలు సంపాదించుకున్నాడు గొప్పోడు అవుతాడు. కానీ వంద రూపాయలు పెట్టి పది రూపాయలు సంపాదించుకున్నాడు గొప్ప గొప్పోడు ఏ విధంగా అవుతాడు? మీరు ఎక్కువ లాభాలు ఏ విధంగా తీసినట్టు అవుతారు? ఊళ్ళో ఏదో ఎక్కువ దిగుబడి సంపాదించడని చెప్పేసి పేరు రావాలని, ఊళ్ళో ఏదో గొప్ప పేరు రావాలి, ఊళ్ళోడి పలానా రైతు ముప్పై క్వింటాలు పండిందని అలా ఆశ తప్పితే ఎంత మిగులుతుంది అని ఎప్పుడైనా ఒక్కసారైనా కనీసం ఒక్కసారి అంత అంతరంగికంగా ఆలోచించుకున్నారా ఒక్క రైతన్నా? ఎప్పుడైనా ఒక్క రైతు కనీసం ఆలోచించుకున్నాడు నాకు ఎంత మిగులుతుంది వ్యవసాయంలోని?
బండి పెట్రోలు అలాగే మన డైలీ వారి రోజు మూడు వందలాగా మన కూలి వేసుకుంటే ఎవ్వరికి మిగలదండి. రెండు రూపాయలు వడ్డీ, మనం తెచ్చే డబ్బులకి రెండు రూపాయలు వడ్డీ, ఇవన్నీ వేసుకుంటే ఎవ్వరికి డబ్బులు మిగలవు. అలాంటప్పుడు చేయడం ఎందుకు? నా దృష్టిలో మాత్రం ఇరవై క్వింటాలు పండినా ఎకరానికి ఒక లక్ష రూపాయల లాభం సంపాదిస్తే ఆ రోజు రైతు సక్సెస్ అయినట్టు తప్పితే ముప్పై క్వింటాలు పండించినంత మాత్రాన సక్సెస్ అయినట్టయితే అస్సలు కానే కాదు. ఎందుకంటే నా జీవితంలో నేను చూశాను, మా ఊర్లోనే ముప్పై ఐదు క్వింటాలు పండించి మూడు లక్షలు అప్పు చేసిన రైతును నేను చూశాను. నాలుగు ఎకరాల పేరు మీద ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి, ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి తీసి నాలుగు లక్షల రూపాయలు అప్పు చేసిన రైతును నేను చూశాను. నా కళ్ళతో నా కళ్ళతో చూశాను నేను. ఏంటంటే ఈ వ్యవస్థలో మనం చెప్పినా కూడా ఎవరికి అర్థం కావట్లేదు. మొత్తుకొని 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 నా నోరు ఖరాబ్ అయింది, అనవసరంగా తలకాయలు ఖరాబ్ అవుతున్నాయి తప్పితే ఎవరు వినేలా లేరు. కాకపోతే నేను విత్తనం విషయంలో మాత్రం చెప్తున్నాను. నేను ఈ సంవత్సరం ప్రత్యక్షంగా చూసి మరీ చెప్తున్నాను. ఒక జిల్లాలో ఉన్న జిల్లాల రైతులతో కమ్యూనికేట్ అవ్వండి, ఖచ్చితంగా మీరు అడగండి, ఖమ్మం జిల్లాలో వైరస్లు ఉన్నాయని చెప్పేసి అడగండి. గత గత ఇయర్స్తో పోలిస్తే ఈ సంవత్సరం వైరస్లు ఉన్నాయని అడగండి, వాళ్ళే చెప్తారు. గుంటూరు జిల్లా వాళ్ళకి ఫోన్ చేసి, పల్నాడు జిల్లా వాళ్ళకి ఫోన్ చేసి ఇయర్ వైరస్లు ఏ విధంగా ఉన్నాయని వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. ఇక్కడతో అక్కడ కంపేర్ చేసుకోండి. కాబట్టి మీ ప్రాంతానికి సెట్ అయ్యే విత్తనాన్ని ఎంచుకోండి. ఇక ఆర్ఎండి విషయంలోకి వచ్చేసరికి, ఆర్ఎండి అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్. అందులో మీకు సీడ్ ప్రొడక్షన్ చేయరు. ఒక విత్తనం బయటికి వెళ్ళాలంటే ఆర్ఎండి వేరు, సీడ్ ప్రొడక్షన్ యూనిట్ వేరు, అదొకటి గుర్తుపెట్టుకోండి. సీడ్ క్యారెక్టర్ టెస్ట్ యూనిట్ కూడా వేరు. మన చుట్టూ ఉన్నాయన్నీ కూడా సీడ్ క్యారెక్టర్ టెస్ట్ యూనిట్. మనకు కొన్ని వీడియోస్లలో, రవి సార్ వీడియోస్లలో నేను చూసాను, ఇది సీడ్ క్యారెక్టర్ టెస్ట్ యూనిట్ అని ఆయన ఛాన్సార్లు చెప్పాడు కదా, అది అక్కడ సీడ్ క్యారెక్టర్ టెస్ట్ యూనిట్ అది. అలా వాళ్ళకు ఇప్పుడు బెంగళూరులో ఆర్ఎండీలు ఉంటాయి. మెయిన్గా బెంగ ఆర్ఎండీలు అన్నీ కూడా చాలా వరకు బెంగళూరులోనే ఉన్నాయి. ఆ బెంగళూరు ఆర్ఎండీలు ఉంటాయి. ఆ విధంగా చాలా ఉంటాయి. అండ్ అలానే ఆర్ఎండీలు ఉన్నాయే పండుతాయి అనేది ఏం లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆర్ఎండీ లేనివి కూడా బాగానే పండినాయి, చాలా వరకు మంచిగానే పండినాయి, పర్లేదు. అంటే కొత్తగా వచ్చే వాళ్ళు ఏదో మాలాగా రీసెర్చ్ చేసుకుంటూ బతికే వాళ్ళు ఖచ్చితంగా మంచి మంచి విత్తనాలు తీస్తున్నారు, తీయలేదని మొన్న నేను హండ్రెడ్ పర్సెంట్ ఆ విత్తనాలు కూడా బాగానే ఉన్నాయి. కానీ ఒక విత్తనం ఎంచుకునే ముందు నన్ను అడిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లోకల్ ఒపీనియన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ తీసుకోండి, లోకల్ ఒపీనియన్ తీసుకోండి. ఇక కంపెనీ చరిత్ర అనేది యాజ్ యూజువల్ ఖచ్చితంగా యాజ్ యూజువల్గా తీసుకోండి. ఇంకా రెండో మూడో విషయం వచ్చేసి, ఒక విత్తనం అనేది మన నేలకు సెట్ అవుతుందో చూసుకోండి, అలాగే మన మార్కెట్కి కూడా సెట్ అవుతుందో చూసుకోండి. ఖమ్మం మార్కెట్ వాళ్ళు గుంటూరు మార్కెట్ విత్తనాలు వేయకండి దయచేసి. గుంటూరు మార్కెట్ ఇప్పుడు వండర్ హాట్ లాంటి విత్తనాలు గుంటూరు ఆయన వేస్తే ఆటోమేటిక్గా వరంగల్ వెళ్ళి అమ్ముకోలేడు. కాబట్టి ఎక్కడో రేట్లు ఉన్నాయని చెప్పేసి నాకు ఈ ఇయర్ అయితే ఘోరంగా వచ్చినాయి వండర్ హాట్ గురించి కాల్స్. అన్న వండర్ హాట్ మళ్ళీ వచ్చే సంవత్సరం రేట్ పెరిగే అవకాశం ఉందంటగా వండర్ హాట్ వేసుకుంటాను. గుంటూరు ఏరియా వాళ్ళు మార్కెటింగ్ చేసుకోగలను అనుకుంటే పది ఎకరాలు వేయాలంటే వేసుకోండి, మార్కెటింగ్ ఈజీ అవుతుంది. అంతేగాని ఒక ఎకరా రెండు ఎకరాలు వేసే రైతు గుంటూరు మా వరంగల్ పోయి వండర్ హాట్ అమ్ముకోలేడు కదా. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని మా నిర్ణయాలు తీసుకోండి. రేట్లు అయితే ఉండే అవకాశం లేదు. కాకపోతే ఓన్ మార్కెటింగ్ ఒక నాలుగు ఐదు ఎకరాలు వేసే వాళ్ళు ఓన్ మార్కెటింగ్ చేసుకోవడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ మా నుంచి అయితే సపోర్ట్ ఉంటుంది. Hundred percent integrated pest management. మేము మిమ్మల్ని ఏదో ఆర్గానిక్లో చేసుకోమనేది నేను చెప్పను. ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్, పెట్టుబడి తగ్గించుకోండి. పది రూపాయలు పెట్టి కనీసానికి ఐదు నుంచి పది రూపాయలు లాభం తీసే విధంగా ప్రయత్నించండి. ఈ రకమైన మేనేజ్మెంట్ చేసుకోవడానికి తెలుగు యువరైతు అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ అయితే చేస్తుంది.
ఇక విత్తనం ఎంచుకునే విషయంలో జాగ్రత్తలు ఈ విధంగా ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోండి. వ్యవసాయంలో కూడా నేల నుంచి మొదలు పెట్టండి. ఏదో ఆ రోజుకి ఆ రోజు నారు పోసి ఆ రోజుకి నారు ఆ రోజు నారు పెంచడం కాదు. హండ్రెడ్ పర్సెంట్ నారును మాత్రం ఏ మెటలాక్సిల్, మ్యాంకోజెబ్, ట్రైకో ఇలాంటి ఫంగిసైడ్స్తో కాకుండా వ్యామ్ మరియు ట్రై ట్రైకోడర్మాతో పెంచుకోండి. ఈ ఇయర్ అన్నా నారు దశ నుంచే సరైన మేనేజ్మెంట్ పాటించండి తప్ప చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి నారు దశలోనే నారుని న్యాచురల్గా పెంచడానికి ప్రయత్నించండి. నారుకే విచ్చలవిడిగా మందులు కొట్టమాకండి. మన ఇంట్లో ఒక చిన్న పిల్ల ఉంటే ఏ విధంగా అయితే డోలో ట్యాబ్లెట్ వేయమో అదే పారాసెటమాల్ అనేది తక్కువ డోసులో డో మన డోలో సిరప్లను దొరుకుతాయి చిన్నపిల్లలకి. ఎలా అయితే తక్కువ డోసులో ఇస్తామో మొక్కకు కూడా ఫిప్రోనిల్ ఉంటే ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంటే వాడండి, జంప్ అయితే వాడమాకండి చిన్న నారుకి. అలా టెక్నికల్స్లో తక్కువ డోసులో వాడుకొని పంటలు పండించుకొని చిన్న చిన్నగా పెంచుతూ ఉండండి. అన్ని రకాల పురుగులు అందుబాటు అదుపులోనే ఉంటాయి. మొక్కని సమర్థవంతంగా పెంచడానికి తెలుగు యువరైతు టీం ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఏదో రైతుకు మా వంతుగా నేను మేము పడ్డ బాధలు పడొద్దన్న ఉద్దేశంతో చేయాలని తప్పితే ఎవరిని నేను ఎలిగేట్ అయితే చేస్తలేను, హండ్రెడ్ పర్సెంట్ ఎలిగేషన్ అయితే చేస్తలేను. కాకపోతే రైతుకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, మారడానికి ప్రయత్నించండి. మార్కెట్ ఇంత దారుణంగా పడిపోయింది, ఇకనైనా మారకపోతే మాత్రం అప్పులు మిగులుతాయి తప్పితే ఏమీ కాదు. ఎందుకంటే ఇక్కడ ఏదో స్టాక్ ఎక్కువయ్యి ఇంకేదో ఎక్కువ ఇంకేదో ఎక్కువ ఇక్కడ రేట్లు పడిపోవట్లేదు. ఓన్లీ ఎగుమతులు ఆగిపోయి రేట్లు తగ్గి తగ్గిపోతున్నాయి. ఆ ఎగుమతులు ఎందుకు ఆగిపోయినంటే వన్ అండ్ ఓన్లీ కొన్ని రకాల రూమర్స్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అనేది చెప్పను. కొన్ని రకాల రూమర్స్ ప్రకారం అయితే మెయిన్ గా కెమికల్ ఇండెక్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ మన స్టాక్ ఉండట్లేదు అని చెప్పేసి రూమర్స్ ఉన్నాయి. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే మనం ఏ రేంజ్లో మందులు కొడుతున్నాం మన అంతరాత్మకు తెలుసు. మనం కొట్టే మందులు ఏంది, మనం ఎంత రేంజ్లో మందులు కొడుతున్నాం, ఎలాంటి మందులు కొడుతున్నాం అనేది సరే వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ మన అంతరాత్మకు అయితే తెలుసు కదా మనం ఏ ఏ రకమైన మందులు కొడుతున్నామని. కాబట్టి ఒక్కటే చెప్తున్నా, మీరు తినేదైనా పక్కనోడు తినే తినేదైనా ఎవరు తినేదైనా మీకు మీరు ఈ రోజు ఏ విధైతే పండిస్తున్నారో మీరు తినే తిండి కూడా అదే పంట అదే పంట వస్తుంది. మనం పక్కన వాళ్ళకి ఏదైతే పెడుతున్నామో అదే మనకు వస్తుంది, ఖచ్చితంగా అదే మనకు వస్తుంది. ఆ చిన్న చిన్న విషయాలు గమనించుకుంటారని ప్రతి ఒక్క రైతు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆత్మ పరిశీలన ఇకనైనా చేసుకోండి. ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం ఏదో ఒక రోజు ఖచ్చితంగా రైతు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ విధమైన జాగ్రత్తలు పాటించండి. ఇక ఇది మాత్రం నేను చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో. మీకు ఈ వీడియో నచ్చితేనే పక్క రైతుకు షేర్ చేయండి, లేకుంటే అవసరం లేదు. సబ్స్క్రైబ్ అనేది ఇక మీ చాయిస్, అది నేను దీంట్లో అయితే అడగను, ఎందుకంటే అడగాలన్న హోప్ కూడా పోయింది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.